ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారము ఇచ్చిన కుటుంబాలు రెండు. ఇరువురు పదవీ విరమణ చేసిన సోదరులు సహకారం పంపారు. స్పెషల్ బ్రాంచ్లో సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా ఈ దినం 29 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న సోదరుడు మోచర్ల కోటేశ్వరరావు గారి రిటైర్మెంట్ సందర్భంగా భార్య కోటేశ్వరి గారు మరియు కుటుంబ సభ్యులు, కుమారుడు, కోడలు, మనుమలు ఎం విజయచంద్ర, శైలజ, కీర్తన, జాయ్ క్రేష్, కుమార్తెలు, అల్లుళ్ళు, బిడ్డలు ఎం శైలజ, కొసనం యెషయా, సాత్విక, ఎం వనజ, బోడ వెంకటేశ్వరరావు, విశ్వాస్, జాన్ హోప్ సహకరిస్తున్నారు. మోచర్ల కోటేశ్వరరావు గారికి ప్రభువిచ్చిన మంచి పదవీ విరమణకు బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. సోదరునికి శుభాకాంక్షలు అందిస్తున్నాము. సోదరుని కుటుంబం ఆశీర్వదించబడినట్లు శేష జీవితం క్రీస్తులో గడిపేట్లు ప్రార్థిద్దాం. రెండవ కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు అదనపు జాయింట్ కలెక్టర్గా ఈ దినం ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలు నందు పదవీ విరమణ చేశారు. వీరి కుటుంబ సభ్యులు ఇందుపల్లి సుదర్శిని గారు, ముగ్గురు కుమార్తెలు, వారి కుటుంబాలు, Adimalla Praveen Kumar, Jessie Soumya, doctor Pachigalla Avinash, doctor Annie Preethi, Christina Keerthana Indupalli, doctor Christina Keerthana మరియు మనుమడు డానియల్ సహకారం ఇస్తున్నారు. ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు 30 సంవత్సరాలు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పలు పదవులు అలంకరించి అదనపు జాయింట్ కలెక్టర్గా, పలుమార్లు ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్గా విధులు నిర్వహించి ఈ దినం ప్రభువు యొక్క కృప వలన విజయవంతంగా రిటైర్ అయిన సందర్భంగా వీరికి శుభాకాంక్షలు అందిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మోచర్ల కోటేశ్వరరావు గారి కొరకు, ప్రకాష్ కుమార్ గారి కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు.
నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన బిడ్డల కొరకు కృతజ్ఞతలు. ఈ దినం వారు రిటైర్ అయ్యారు. మోచర్ల కోటేశ్వరరావు గారు, ఇందుపల ప్రకాష్ కుమార్ గారి కుటుంబాలను దీవించు. నేటి వాక్య ధ్యానము ద్వారా మా ప్రేక్షకులకు ఆశీర్వాదం ఇవ్వండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త 6వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకొనండి. మార్కు సువార్త 5 అధ్యాయాల ధ్యానానికి మనకు పట్టినటువంటి కాలం 40 రోజులు, 40 డేస్. 6వ అధ్యాయం మనం ప్రారంభిద్దాం. యేసు అక్కడ నుండి బయలుదేరి, యాయీరు యొక్క గృహము నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. యేసుక్రీస్తు ప్రభువు శిష్యులు ఆయన యొక్క 3.5 సంవత్సరాల ప్రయాణాలలో ఆయనతో కూడా ఉన్న బహిరంగ సాక్షులు ఆయనను వెంబడించిరి. Faithful discipleship. కనుక మనం నేర్చుకోవలసింది ఏమిటంటే continuity in discipleship and faithfulness in discipleship. యేసును వెంబడించుటలో నమ్మకత్వము, యేసును వెంబడించుటలో స్థిర మనసుతో కూడిన కొనసాగింపు మన జీవితాలకు అవసరము. యేసు ఎక్కడ నుండి ఎక్కడకు వెళ్ళినా అక్కడకు వెళ్ళుటకు ఈ శిష్యులు సిద్ధ మనసు కలిగి ఉన్నారు. ఎన్నడూ ఏ అభ్యంతరం పడలేదు. ఒక్క సిలువ దగ్గర మాత్రమే పారిపోయారు. మిగిలిన చోట్లన్నింటా నమ్మకంగా ప్రభు ఎక్కడకు తీసుకువెళితే అక్కడికి వెళ్ళారు. ప్రభు వెళ్తున్నప్పుడు they followed him, వెంబడించి నేర్చుకున్నారు. యేసు దేవాది దేవుని కుమారుడై వాక్యమై ఉన్నవాడు. ఒక మాటలో చెప్పాలంటే they followed God and the word of God. దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని వాళ్ళు ఫాలో అయ్యారు, వెంబడించారు. వారి జీవితంలో the best రిజల్ట్స్ని ఇచ్చేటువంటి యాత్రగా మిగిలింది అది.
వారిని ఒక వినూత్నమైన వ్యక్తిత్వాలు కలిగిన వారిగా మార్చింది. యేసుక్రీస్తును పోలి జీవించటం నేర్చుకోవటానికి వారి యొక్క శిష్యరికం వారికి ఉపయోగపడింది. యేసు వారిలో కొందరి కంటే వయసులో చిన్నవాడు కావచ్చును, కానీ వారు యేసును ప్రవక్తగా, అపోస్తలుడుగా, దేవుని చేత పంపబడినటువంటి వానిగా అప్పటి వరకు వారు గుర్తిస్తూ వచ్చారు. తరువాత పేతురు మొదట యేసును క్రీస్తుగా గుర్తించాడు. They followed him and they started understanding Jesus. వారు యేసును వెంబడించి యేసు ఎవరో గ్రహించటం ప్రారంభించారు, నేర్చుకుంటూ మొదలుపెట్టారు. యేసుతో నడకలో యేసు ఎవరో అర్థమవుతుంది. ఒక భార్య ఒక భర్తను సంసార ధర్మంలో ప్రవేశించిన నాట నుండి యథార్థముగా వెంబడించుట చేసినప్పుడు తన భర్త ఏమిటో ఆమె తెలుసుకోగలుగుతుంది, నేర్చుకోగలుగుతుంది. అతడు కూడా ఆమెను గూర్చి తెలుసుకుంటాడు, నేర్చుకుంటాడు. కనుక కలిసి సహవాసము చేయుట, కలిసి ఒక పనిలో కొనసాగుట, మ్యూచువల్ అండర్స్టాండింగ్ వస్తుంది. It's very important. ఇది చాలా అవసరం. యేసుకు వారు సంపూర్ణంగా తెలుసు, యేసునే వారు సంపూర్ణంగా తెలుసుకుంటానికి అవకాశం తీసుకున్నారు. యేసు వెంబడి వెళుతున్నారు. ఏం దొరికింది వాళ్ళకి? నిత్య జీవంతో పాటు ప్రపంచంలో ఒక అతి గొప్ప విలువ వారికి దొరికింది. ఆ 12 మందిలో ఒకడు మినహా మిగిలిన వారందరూ అపోస్తలులుగా పిలువబడ్డారు. తర్వాత విశ్రాంతి దినము వచ్చినది. ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి బోధించటం ఆరంభించాడు. చాలా గొప్ప మాట అండి. విశ్రాంతి దినమున సమాజ మందిరమునకు వెళ్ళి బోధ చేస్తున్నాడు. మీరేం చేస్తున్నారు? ఆదివారం మనం క్రైస్తవులు సెలవు దినం, ఆరాధన జరుగు స్థలానికి వెళుతున్నారా? సమాజము కూడుకొను మందిరమే సమాజ మందిరం. సమాజ మందిరమునకు వెళ్ళి సమాజములో తాను ఎరిగినటువంటి వాక్యాన్ని షేర్ చేసుకోవటం, బోధించటం, పంచుకొనుట ఒక గొప్ప ధన్యత.
తన స్వజనుల మధ్య యేసు బోధకుడుగా కొనసాగాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి బోధ ఆయనను గూర్చినదే, దేవుని గూర్చినదే. ఆయన తానేమై ఉన్నాడో బహుగా వివరిస్తున్నాడు. దేవుడు అనగా ఏమో వారికి అర్థమయ్యేటట్టుగా చెబుతున్నాడు. ఉపమానాలను ఉపయోగించి దైవ ప్రణాళికను వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వారు ఆశ్చర్యపడుతున్నారు. ఏమిటి వండర్ఫుల్ టీచింగ్ ఏమిటా అని. సోదరుడా సోదరి, యేసు బోధించినప్పుడు పామరులు సైతం సులువుగా సందేశాన్ని గ్రహించేటట్లు వీలయ్యింది. మనం నేర్చుకోవాల్సినటువంటిది అదే, మనం తెలుసుకోవాల్సింది అదే. People should learn the word of God from you. నీవు ప్రజలకు దేవుని వాక్యము నేర్పించువాడువుగా సిద్ధం కావాలి. సహోదరుడు సహోదరి, it's our responsible. ఇది మన బాధ్యత. ప్రజలు అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడుతూ అనుకుంటుంది, ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చాయి, ఇతనికి ఇయ్యబడిన జ్ఞానము ఇది ఎక్కడిది, ఎట్టిది, ఇతని చేతుల వల్ల ఇట్టి అద్భుతాలు చేయబడుతున్నాయి, ఇదేమిటి? ఇతడు మరియ కుమారుడు కాడా? చూడండి, యోసేపు కుమారుడు కాడా అని అడిగారు ఒకప్పుడు, కానీ ఇప్పుడు మరియ కుమారుడు కాడా? See the difference between two types of calling. రెండు రకాలైనటువంటి ఈ పిలుపులు చూడండి. యోసేపు కుమారుడు కాడా అన్నప్పుడు గౌరవం, మరియ కుమారుడు అన్నప్పుడు అన్నేమ్డ్ ఫాదర్, తండ్రి పేరు తెలియదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. తండ్రి పేరు తెలియనటువంటి మరియ, తండ్రి పేరు తెలియనటువంటి వాడిగా యేసును మరియ కుమారుడిగా పిలిచారు. యేసును మరియ కుమారుడిగా వాళ్ళు అభివర్ణిస్తున్నప్పుడు ఆయనను గూర్చి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ సంగతులు, ఏ సంగతులు? పరలోక రాజ్యమును గూర్చిన సంగతులు, దేవుని గూర్చిన సంగతులు, ధర్మశాస్త్రములో లేనివి పరలోకమును గూర్చి చెప్పబడినవి. Please note this. ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాటలు కాదు. పరలోక రాజ్యము ఈ విధంగా ఉన్నది, ఈ విధంగా ఉన్నది అంటూ ఆయన చెబుతున్న ఉపమానాలు చూశారు.
అంతకు మునుపు ఎవరు పరలోక రాజ్యం ఎలా ఉంటుందని చెప్పలేదు. దావీదు చెప్పలేదు, సొలొమోను చెప్పలేదు, యెషయా చెప్పలేదు, యిర్మీయా చెప్పలేదు. స్ట్రైట్గా ఇదిగో పరలోక రాజ్యం అంటే ఇలా ఉంటుందయ్యా అని చెప్పిన వాడు ఎవ్వరూ లేరు. కానీ యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యాన్ని గురించి బోధ మొదలుపెట్టేశాడు. పరలోక రాజ్యాన్ని గురించి మాట్లాడాలి అంటే అదొక్క యేసుకే సాధ్యం. ఎందుకంటే అక్కడ నుండి వచ్చిన వాడు, దాన్ని చూచిన వాడు ఆయన ఒక్కడే. ఇక ఏ మానవుడు పరలోకాన్ని గురించి మాట్లాడలేడు, దాని యొక్క స్కోప్ గురించి వివరించలేడు. ఎందుకంటే ఎవడికి తెలియదు. ఒక్క యేసు మాత్రమే పరలోకాన్ని గురించి మాట్లాడారు. ఎందుకంటే ఆయన మాత్రమే అక్కడి నుండి వచ్చారు, అక్కడికి వెళ్ళారు, వాళ్ళు వస్తారు అక్కడి నుంచి. పరలోకం ఇలా ఉంటుంది అనేది ఆయన చెబితేనే తప్ప మనకు తెలియదు. తండ్రి ఇలా ఉంటాడని ఆయన చెబితేనే తప్ప తెలియదు. ఆయన ఇలాంటి పని చేస్తాడంటే కానీ తెలియదు మనకు. Jesus revealed God and heaven to the humanity. ఇది మనం గుర్తెరగాల్సింది. అందుకే ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చాయి, ఇతనికి ఈ జ్ఞానం ఎక్కడిది? ఈ జ్ఞానం ఎక్కడిది అంటే it's not from the human universities. భౌతిక సంబంధమైన విశ్వవిద్యాలయాల నుండి కళాశాలల్లో బోధించబడిన జ్ఞానం ఇది కాదు. అర్థమవుతుందా? ఇది దైవ జ్ఞానము. ఆయన ఇస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి చూశారు. చాలా సులువుగా గ్రౌండ్ లెవెల్ ఆర్డినరీ పీపుల్, సర్వసాధారణ ప్రజలు కూడా సులువుగా తెలుసుకోగలిగారు ఆయన వాక్యాన్ని. పశువుల కాపరులు సైతం కంఫర్టబుల్గా యేసుప్రభుని గురించి నేర్చుకున్నారు. వాళ్ళకి అర్థమయ్యాయి. అంత సరళమైన భాషలో, అంత సరళమైన విధానంలో ఆయన నేర్పించాడు. యేసే పరిష్కారాన్ని గురించి కూడా ఆ టాక్ ఉంది. చాలా వివరంగా అరటిపండు ఒలిచినట్లుగా అర్థమవుతుందండి వాక్యం. బాగా అన్నవాళ్ళను నేను చూశాను. ఈ జ్ఞానం ఎక్కడిది? Not from the education institutions, it's from God. దేవుని నుండే. తర్వాత ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి, ఇదేమిటి? What is the wisdom given to him? How are such mighty works done by his hand? How are the such mighty works done by his hand? ఇతని చేతుల వలన ఎట్లా ఇంత గొప్ప కార్యాలు జరుగుతున్నాయి? ఎట్లా?
యాయిరు కుమార్తె చనిపోయింది, తిరిగి లేపేశాడు. ఎట్లా? రక్తస్రావం కలిగి 12 సంవత్సరాలు తిప్పలు పడిన ఆవిడ ఎట్లా బాగుపడింది? కుష్టి వ్యాధిగ్రస్తుడు ఎట్లా బాగుపడ్డాడు? ఊచ చేయగలిగిన వాడు ఎట్లా బాగుపడ్డాడు? ఇలాంటి గొప్ప కార్యాలు ఇతని చేతి వల్ల జరుగుతున్నాయేంటి? సామాన్యుడు కదా, వడ్రంగి వాని కుమారుడు కదా, మరియ కుమారుడు కదా, యోసేపు కుమారుడు కదా, ఎట్లా సాధ్యం అవుతుంది? దేవుని కార్యాలు మానవ మేధస్సుకు అర్థం కావు. దేవుని ఆలోచనలు కూడా మానవ మేధస్సుకు అర్థం కావు. దేవుని క్రియలు మానవ మేధస్సు వివేచించలేదు. విశ్వాసంతో నేర్చుకోవాల్సిందే. కనుక వాళ్లకు ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. ఎందుకంటే they don't believe in him. దేవుని యందు విశ్వాసం ఉంచటం లేదు. విశ్వసించిన వారికి జవాబు దొరుకుతుందండి, కానీ వాళ్ళు విశ్వసించలేదు. ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడుగు వడ్లవాడు కాడా? వడ్లవాడు కాడా? ఇతను సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. గమనిస్తున్నారా? చాలా తేటగా ఎన్ని ప్రశ్నలు చూడండి, క్వశ్చన్ మార్క్స్ లెక్కెట్టండి మీరు ఒకసారి. రెండవ వచనములో మనకు ఈ సంగతులు ఎక్కడి నుండి వచ్చును ఒక క్వశ్చన్ మార్క్, జ్ఞానం ఎట్టిది మరొక క్వశ్చన్ మార్క్, అద్భుతాలు ఎట్లా చేయబడుతున్నాయి మరొక క్వశ్చన్ మార్క్, ఇదేమిటి మరొక క్వశ్చన్ మార్క్, మరియ కుమారుడి కాడ ఐదవ క్వశ్చన్ మార్క్, వడ్లవాడు కాడ ఆరో క్వశ్చన్ మార్క్, సోదరి మండలం అంతా ఉన్నారు కార, 7 క్వశ్చన్స్. 7 అనే నంబర్ కంప్లీట్నెస్ సూచిస్తుంది. Complete questions in their mind. హృదయమంతా ప్రశ్నలు ప్రశ్నలు ప్రశ్నలు. యేసును గురించి సమాధానాలతో నీ హృదయం నిండాలి. యేసును గురించి డౌట్స్తో, అనుమానాలతో, ప్రశ్నలతో మిగిలిపోకూడదు నువ్వు. అందులో ప్రతిదానికి జవాబు ఉంది. They raised the questions but they didn't get the answers. Why? They do not believe him. యేసును ఒప్పుకోలేదు, అంగీకరించలేదు కాబట్టి వాళ్ళు ఆ ప్రశ్నలకు జవాబు పొందలేకపోయారు. సోదరీమణులు ఉన్నారు, నలుగురు సోదరులు ఉన్నారు, యాకోబు, యోసే, యూదా, సీమోను అనేవారు ఉన్నారు. వాళ్ళందరూ వడ్ల వాళ్ళే, వడ్రంగి వాళ్ళే వాళ్ళు. ఏమండి, వడ్రంగి వాడు దేవుని సేవ చేయకూడదా?
కనుక కుల వృత్తిలో లేదంటే ఇతర పనులు ఇవి ఆటంకమా దేవుని సేవకు? ఎన్నడూ లేదు. లేవీయులకు ఒక జాడ్యం ఉంది. ఏంటంటే మనం ప్రత్యేకితలో దేవుని కొరకు జనాంగం, మనం ప్రత్యేకించబడిన యాజకులం, మనం ఏం చేయకూడదు అని చెప్పి ఖాళీకి కూర్చునేవాడు. కానీ ఇక్కడ అలా కాదు. ఈయన యూదా గోత్రం నుండి వచ్చిన వాడు. ఈయన చేతి వృత్తి చేసుకున్నాడు. తండ్రి వడ్రంగంలో సహకారిగా ఉండేవాడు. ఆయన మరణం తర్వాత యేసు అది కొనసాగించాడు. యంగర్ బ్రదర్స్కి, యవనస్తులైన సోదర బృందానికి మార్గదర్శకంగా పనిచేసుకున్నాడండి ప్రభు. ఆయన చేతుల్లో మొదటి నుండి అధికారం ఉంది. ఆయనకు పాండిత్యం 12వ ఏటా ఉందండి. ఇప్పుడేమిటి ఈ పాండిత్యం ఎక్కడిది అని ఇప్పుడు వీళ్ళు అంటాం ఏంటండి? 12వ సంవత్సరంలోనే ఆయన పండుగకు తల్లిదండ్రులతో వెళ్ళి అక్కడ వీళ్ళు తప్పిపోయాడు అనుకొని వదిలి ఒక రోజు వచ్చేసారు. చూశారు, అక్కడ ఆయన శాస్త్రుల పరిశీలతో కూర్చుని ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాడు. ఈ చిన్న వయసులో ఇతనికి ఇంత వాక్య జ్ఞానం ఎక్కడిదని వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. అదే కాదు, ప్రతి చోట ఆశ్చర్యమే యేసును గూర్చి. యెషయా 9:6 చెప్పినట్లుగా నిజంగా ఆయన ఆశ్చర్యకరుడే, ఆశ్చర్యకరుడేనండి. మరి యేసు అంటే ఏమనుకుంటున్నారు? లేకపోతే కారుపాటి శాంతిసాగర్ వాక్యోపదేశకుడు అవటం ఏంటి? ఇది పెద్ద ఆశ్చర్యం నా వరకైతే. చంచల మనస్కుణ్ణి నేను, స్థిరంగా ఏ పని చేయలేను. ఒక చదువు కంటిన్యూ చేయలేకపోయాను, ఒక చోట జాబ్ కంటిన్యూ చేయలేను, ఒక ప్రొఫెషన్లో కంటిన్యూ అవ్వలేను. అట్లాంటి వాడిని నేను 15 సంవత్సరాలుగా అనుదినం వాక్యం చెబుతున్నాను. ఇది ఎట్లా సాధ్యమైందంటే దేవునికి సమస్తం సాధ్యం. It's most unbelievable work for me. నమ్మశక్యంగా పనిది నాకు. ఎవరు దీన్ని అంగీకరించలేరు నన్ను తెలిసిన వాళ్ళు. ఇప్పుడు మాట్లాడుతున్న కాసేపు మారిపోతుంటాను నేను. అట్లాంటి నేను ఎట్లా చేయగలిగాను అంటే దేవుని కార్యం అది. కనుక ప్రభువు తన కార్యాలను చేస్తున్నప్పుడు ప్రకృతి విరుద్ధంగా అనిపిస్తాయి, లోక విరుద్ధంగా అనిపిస్తుంది, హ్యూమన్ అసెస్మెంట్ దాటి వెళ్ళిపోతుంది ఆయన యొక్క పరిజ్ఞానం. అది మానవ జ్ఞానానికి అందదండి. అటువంటి గొప్ప ప్రభువు వారి మధ్య నివసిస్తుంటే they are questioning God. వారు ప్రశ్నలు వేస్తున్నారండి, ఒప్పుకోవాల్సింది పోయి. మనుషుల సమస్య అంటే నాకు అర్థం కాదు, కానీ మనుషులు ఎప్పుడు నిజాన్ని గురించి అనవసరమైన ఆలోచనలు చేస్తారు, అబద్ధాన్ని సులువుగా నమ్మేస్తారు. సత్యము దగ్గరకు వచ్చినప్పుడు పలు విధాల ఆలోచించి వ్యతిరేకిస్తారు.
అసత్యాన్ని మాత్రం చాలా చక్కగా నమ్ముతారు. ఇది మానవ జాతికే ఎందుకో మరి ఇది ఒక అలవాటు. ఇదిగో ఇలా చేయటం వల్ల మేలు జరుగుతుందని వాక్యం చెప్పింది అనుకోండి, అది నమ్మం, దాన్ని ఊరికే స్కాన్ చేసి చూస్తాం, ఏముందా అందులో ఏమిటా అని. ఒక అబద్ధం ఎవడని చెప్తే దాన్ని నమ్మేస్తాం. కనుక అబద్ధాన్ని నమ్మటం సులువైంది మనకు, నిజాన్ని నమ్మకుండా ఉండటానికి ప్రయత్నాలు ప్రారంభిస్తాం. ఇది మన దౌర్భాగ్యం. మనుషులంగా మనం ఇదొక్కసారి ఆలోచించుకోమండి, ఆలోచించుకోవాలి. దేవాది దేవుడు, దేవుని కుమారుడు వారి మధ్యన నరావతరిగా సంచరిస్తూ మీరు నన్ను పరీక్షించి తెలుసుకోండి అని ఆయన చెబుతుంటే వడ్లవాని కుమారుడు అంటారేమిటి? వడ్లవాని కుమారుడా యేసు? He might be called like that, but he is not the son of Joseph. యోసేపు కొడుకా? కాదు కదా. మనవలే తల్లిదండ్రులకు జన్మించిన వాడు కాదుగా యేసు. దేవుని వాక్యము పరిశుద్ధాత్మ శక్తి చేత కన్యక గర్భాన వాక్యము శరీరాన్ని ధరించినది ఆయనే క్రీస్తు కదా. కానీ మనుషులు ఆయనకి రెండు టైటిల్స్ ఇచ్చారు, వడ్లవాడు, మరియ కుమారుడు. మరియ కుమారుడు అంటే ఫాదర్ లెస్, తండ్రి లేనివాడని అవమానంగా మాట్లాడుతున్నారు. అవమానం, అవమానం. చాలా సందర్భాల్లో మనం ఇతరులను అవమానంగా మాట్లాడుతుంటాం, అది కూడదు. మనల్ని ఇతరులు అవమానంగా మాట్లాడుతుంటారు, అది కూడదు, అది కూడా చేయకూడదు. యేసుని గురించి వాళ్ళు అభ్యంతరపడిరి. యేసుని గురించి అంగీకరించుటకు నీవు పరిశోధిస్తున్నావా, లేక అభ్యంతరపడుటకు ఆయనను పరిశోధిస్తున్నావా? This is very important question. యేసును అంగీకరించడానికి ఆధారాలు పరిశీలిస్తున్నావా? యేసును తృణీకరించటానికి ఆధారాలు వెతుక్కుంటున్నావా? చాలామంది యేసును ఎలా తృణీకరించాలా అని వెతుక్కుంటున్నారు. బైబిల్ చదువుతారు, కానీ how to deny Christ as God, దేవునిగా యేసును ఎలా వ్యతిరేకించాలని బైబిల్ చదువుతాడు. ఏమర్థం అవుద్ది ఇంకా ఆయనకి? మనం కుడివైపున ఉన్న ప్రాంతానికి వెళ్ళాల్సి ఎడమవైపు ఎంత ప్రయాణం చేస్తే ఆ ప్రాంతం తగులుతుంది మనకు? తగలదు, రాదు. యేసు దేవుని కుమారుడని నీ పరిశోధన ప్రారంభిస్తే అర్థమవుతుంది. యేసు వడ్లవాని కుమారుడు కాదా, యేసు మరియ కుమారుడు కాదా అని ఒక రాంగ్ అండర్స్టాండింగ్తో బైబిల్ స్టడీ చేస్తే నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు దేవుణ్ణి? యేసుని ఎప్పుడు అర్థం చేసుకోగలుగుతావు? It's dangerous. చాలా ప్రమాదకరమైనటువంటి వెతుకులాటలో మానవులు పడిపోయినారు. అందుకనే ఇతని సహోదరులు మన మధ్య ఉన్నారు కారా అంటూ అభ్యంతరపడిరి, అభ్యంతరపడిరి, అభ్యంతరపడిరి. మీరన్నడు యేసుని గురించి అభ్యంతరపడద్దు.
ఆయన గురించి తెలుసుకోవాలి. నేను రేపటి వాక్య ధ్యానంలో 4వ వచనం నుండి నేను మాట్లాడతాను. అభ్యంతర పడవద్దని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో 4వ వచనం ప్రారంభిద్దాం. ఈ దినం వాక్య ఉపదేశానికి రిటైర్మెంట్ అయిన సందర్భంగా సోదరులు ఇరువురు సహకారాన్ని పంపించారు. 1977 బ్యాచ్లో సెలెక్ట్ అయి 29 సంవత్సరాలు పోలీస్ శాఖలో పనిచేసి సబ్ ఇన్స్పెక్టర్గా స్పెషల్ బ్రాంచ్ నుండి రిటైర్ అయిన మోచర్ల కోటేశ్వరరావు గారి రిటైర్మెంట్ సందర్భంగా భార్య కోటేశ్వరి గారు, కుటుంబ సభ్యులు విజయచంద్ర, శైలజ, కీర్తన, జాయ్ క్రిష్, శైలజ, యశయ, సాత్విక, వనజ, వెంకటేశ్వరరావు, విశ్వాస్, జాన్ హోప్ సహకరిస్తున్నారు. మరియు రెండవ కుటుంబం ప్రకాశం డిస్ట్రిక్ట్ అడిషనల్ జాయింట్ కలెక్టర్గా ఈ దినం రిటైర్ అయిన ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి కుటుంబము, సుదర్శిని గారు మరియు కుమార్తెలు Adimalla Praveen Kumar, Jessie Soumya, doctor Pachigala Avinash, doctor Anipreethi Daniel మరియు డాక్టర్ క్రిస్టిన కీర్తన ఇందుపల్లి సహకరిస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ దినం రిటైర్మెంట్ తీసుకున్న బిడ్డలు రిటైర్డ్ లైఫ్ కొరకు ప్రార్థిస్తున్నాము. కోటేశ్వరరావు గారు, కోటేశ్వరి గారు, వారి కుమారుడు, కుమార్తెలు, కుటుంబాల కొరకు, ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, వారి కుమార్తెలు, కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ దినం వారి వలె అనేక మంది క్రైస్తవ మిత్రులు రిటైర్మెంట్ తీసుకుని ఉన్నారు. వారందరినీ దీవించండి. మా ప్రేక్షకులు యేసును అభ్యంతర పడక అంగీకరించుటకు సహాయం చేయండి. యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.